Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు టమాటాలు తయారైనాయి. పూత కూడా ఫుల్ టమాటాలు మస్తు కాసినాయి. ఇక్కడ కూడా టమాటాలు చూడండి ఫ్రెండ్స్, టమాటాలు. యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ టమాటాలు అందరికి పంపిస్తా మక్కినాక. యూట్యూబ్ అందరికీ, యూట్యూబ్లో ఎంతమంది ఉన్నారో ఫ్యామిలీస్, నా ఫాలోవర్స్ అందరికీ టమాటాలు పంపిస్తా ఫ్రెండ్స్. అక్కడ కూడా టమాటా చెట్లు ఉన్నాయి. ఇక్కడ మా రూమ్ దగ్గర వేసుకున్నా, ఖాళీ స్థలం ఉందని చెప్పి ఇక్కడ వేసేసిన టమాటా చెట్లు. మార్కెట్లో కొనాలంటే కిలోకి ఐదు రూపాయలు ఉన్నాయి. ఇక్కడ ఐదు రూపాయలు, ఇక్కడ ఐదు రూపాయలు అంటే మన బేరాని ఐదు రూపాయలు అంటే ఇంటికాడి నూట ఇరవై నూట పది రూపాయలు అవుతాయి, ఒక వంద పది రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మా ఖాళీ స్థలం. ఈరోజు ఫ్రైడే కదా, ఈరోజు ఇక్కడ కొద్ది అయిన తర్వాత క్రికెట్ ఆడతాం, ఫుట్బాల్ ఆడుకుంటాం. వస్తారు ఫ్రెండ్స్, వస్తారు ఇక్కడికి. ఇక్కడ ఖాళీ స్థలం మస్తు జాగుంది కదా, ఇక్కడ ఇక్కడ ఆడుకుంటాం మేము క్రికెట్ గిన. చూడండి ఫ్రెండ్స్, టమాటా చెట్లు. ఇది అలోవెరా, కలమంద. ఇది నా రూము, ఎదురుంగది ఇక్కడ కనిపించే రూము. ఓకే ఫ్రెండ్స్, కొత్త చూసినట్లయితే వలన నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.